Welcome back to OSB crazy. Hi.
Tirumala పయనం, Annamayya జననం. భాగవత సేవా పరాయణులైన నారాయణసూరి, లక్కమాంబలకు సంతానం లేకపోవడంచే తీవ్ర వ్యధకు గురై ఇటువంటి తనయులు లేమి నెంతయు చింతనొంది సర్వజనుల అభీష్టాలను నెరవేర్చే Venkateswara ని సేవింపగోరి కొండకు ప్రయాణమయ్యారు. Tirumala చేరి స్వామి మందిరం ప్రవేశించి గరుడ కంబం వద్ద సాగిలి మ్రొక్కారు. స్వామి వారికి తన నిజ ఖడ్గమైన నందకాన్ని కలలో ప్రసాదించాడు. నందకాంశతో తమకు పుత్రోదయమవుతుందని నారాయణసూరి, లక్కమాంబలు తెలుసుకొంటారు. పరమానందభరితులై ఆ పుణ్య దంపతులు తాళ్లపాక చేరుతారు. నారాయణసూరి, లక్కమాంబలకు నందకాంశమున పుత్రోదయమైనది. నారాయణసూరి ఆ శిశువునకు ఆగమోక్తంగా జాతకర్మ చేశాడు. అన్నం బ్రహ్మేతి వ్యజానాత్ అనే శృతి ప్రకారం నారాయణసూరి పరబ్రహ్మ వాచకంగా తన పుత్రునకు Annamayya అని నామకరణం చేశాడు. Annamayya కు అన్నమయ్యంగారు, అన్నమాచార్యులు, అన్నయగురు, అన్నయార్య, కోనేటి అన్నమయ్యంగారు అనే నామాంతరాలు తాళ్లపాక సాహిత్యంలోనూ, శాసనాల్లోనూ కనిపిస్తాయి. శ్రీ మహావిష్ణువు వక్షస్థలమందలి కౌస్తుభమే శఠకోపయతిగా, Venkateswara స్వామి గుడి ఘంట వేదాంత దేశికులుగా స్వామి హస్తమందలి నందకమనే ఖడ్గాంశలో పేయాళ్వారులు, Annamayya లు అవతరించారని ప్రాజ్ఞుల విశ్వాసం. పసిబిడ్డడైన Annamayya వెంకన్న ప్రసాదమని చెబితేనే ఉగ్గుపాలు త్రాగేవాడు. వెంకటపతికి మొక్కుమని చెబితేనే మొక్కేవాడు. వెంకటపతి మీద జోల పాడనిదే నిద్రపోడు. లక్కమాంబ భక్తి గీతాలు పాడుతుంటే పరవశించిపోయేవాడు. ఇలా Annamayya శిశుప్రాయం నుండి వెంకటపతి మీది ధ్యాసతో ప్రొద్దులు గడిపేవాడు. Annamayya కు 5 సంవత్సరాలు నిండాయి. నారాయణసూరి ఆర్యుల సమ్మతిని Annamayya కు ఉపనయనం చేయించాడు. Annamayya ఆడిన మాటెల్లా అమృత కావ్యంగా, పాడినదెల్లా పరమగానంగా భాసించేది. చిన్ననాటనే వెంకటపతి మీద వింత వింతలుగా సంకీర్తనలు ఆలపించేవాడు. కాని Annamayya సంకీర్తన రచనకు స్వామి ఆదేశం పొందినది అని తన 16వ సంవత్సరంలోనే Venkateswara స్వామి ఆదేశం ప్రకారం Annamayya తన 16వ ఏట నుండి రోజుకొక్క సంకీర్తనకు తక్కువ కాకుండా వ్రాయడం ప్రారంభించాడు. ఈ విషయం రాగిరేకుల మీద తొలి వాక్యాల వల్ల కూడా స్పష్టమవుతుంది. Annamayya బాల్యంలో తల్లిదండ్రులు, వదినె చెప్పిన పనులు అన్నీ విసుగు చెందక చేసేవాడు. ఉమ్మడి కుటుంబాల్లో పనులు తప్పవు. అందుకనే ఎప్పుడూ దండె భుజాన తగిలించుకొని పాటలు పాడడం ఇంటి వారలకు అంతగా నచ్చేది కాదు. ఒకనాడు అందరూ కలిసి పశువులకు గడ్డి తెమ్మని Annamayya ను అడవికి పంపారు. Annamayya అడవికి వెళ్ళి పచ్చని గరికెను చూశాడు.
కొంత పచ్చికను కోశాడు. పచ్చిక కోస్తున్నా మనసంతా శ్రీహరి మీదనే ఉన్నది. అందుకే మరికొంత పచ్చిక కోయబోయిన Annamaiahకు కడవ్రేలు తెగి రక్తం కారింది. వేదనలో విరక్తి, భక్తి జనించాయి. వేదనలో వేదం ప్రభవించినట్లు ఈ సంఘటన Annamayya జీవితంలో భక్తి రసావేశానికి నాంది పలికింది. లౌకిక బంధాలపై మమకారం వీడిపోయి Tirumala పయనం నిర్ణయించుకొంటాడు. ఆ సమయాన Annamayya Tirumala కు వెళ్లే యాత్రికుల గుంపును చూశాడు. చేతిలో ఉన్న కొడవలిని పారవేసి యాత్రికుల గుంపులో కలిసిపోయాడు. ఆ యాత్రికులు సనకాదులనే భక్త బృందం. వారు జింక చర్మపు కిరీటాలు పెట్టుకొన్నారు. కాకి బంగారు పారుటాకుల బట్టలు ధరించారు. పాలతలమున దట్టమైన పట్టె నామాలు, శంఖ చక్ర ముద్రికలు, కాళ్లకు కంచుటందెలు పెట్టుకొన్నారు. దండెలు మీటుకొంటూ చిటితాళాలు వాయిస్తూ భక్తి పారవశ్యంతో వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి Venkateswara ని వేడుకొందామా అంటూ అని చిత్రగతులు పాడుకుంటూ కొండకు పయనమవుతున్న యాత్రికులతో కలిసి తిరుపతి చేరుతాడు Annamayya. తిరుపతి పొలిమేరలో గల గ్రామశక్తి తాళ్లపాక గంగమ్మను సేవించాడు. ఈ తాళ్లపాక గంగమ్మ ప్రాచీన దేవత అని స్థానికుల అభిప్రాయం. తిరుపతిలో ఇంకా తాతయ్యగుంట గంగమ్మ, అంకాళమ్మ, వేసాలమ్మ, కాళెమ్మ, నేరేళ్లమ్మ, కావమ్మ, మారాలయ్య అనే గ్రామ శక్తులు కొలువై ఉన్నారు. పూర్వం తిరుపతికి వచ్చే భక్త బృందం మొదట తాళ్లపాక గంగమ్మను సేవించిన తరువాతనే Tirumala ను సందర్శించే ఆచారం ఉండేది. నేటికి తిరుపతిలో మే నెలలో గ్రామశక్తి గంగమ్మ జాతర వైభవోపేతంగా జరుగుతుంది. గంగమ్మను దర్శించిన అనంతరం Annamayya అదె చూడు తిరువేంకటాద్రి నాలుగు యుగములందు వెలుగొంది ప్రభమీరగాను అని 108 తిరుపతులను కీర్తిస్తూ అచ్చటి చక్రవర్తి పీఠాలు, దేశాంతృల మఠాలు, తపస్సుల గృహాలు, విశ్రాంత దేశాలను సందర్శిస్తాడు. Tirumala కు పయనమవుతూ మార్గమధ్యంలోని అలిపిరిసింగరి, తల ఏరుగుండు, పెద ఎక్కుడు, కపురంపు కాలువలను సందర్శించాడు. ఇక్కడ అలిపిరిసింగరి, తలయేరుగుండు, కురువ మండపం, పెద ఎక్కుడు, కపురంపు కాలువ, మోకాళ్ల ముడుపులను గూర్చి వివరించడం సమంజసం. కొండ ఎక్కుటలో తొలి మెట్టుగల ప్రాంతం అలిపిరి, అడిపడి, అలిపిరి అని వ్యవహార నామాలు. తలయేరుగుండు కొండను ఎక్కే భక్తులు ఈ గుండును తలతో, మోకాటితో తాకి నమస్కరిస్తే తలనొప్పి, కాళ్ళనొప్పులు ఉండవని నమ్మకం.
ఈ గుండు మీద ఆంజనేయ స్వామి వారి మూర్తి కనిపిస్తుంది. తలయేరుగుండు వద్దనే శ్రీపాదాలు ఉన్నాయి. ఇచ్చట నెలకొన్న శ్రీపాదాలను గూర్చి ఒక ఐతిహ్యం కలదు. శ్రీ రామానుజుల వారు Tirumala నంబి వద్ద తలయేరుగుండు సమీపంలో రామాయణ రహస్యార్థాలను తెలుసుకునేవారు. వారికి రహస్యార్థాలు వివరించే సందర్భంలో Tirumala నంబికి మధ్యాహ్నం సమయములందు Tirumala కు వెళ్ళి స్వామి పూజ చేయుటకు ఆటంకం ఏర్పడుతూ ఉండినది. ఇందుకు Tirumala నంబి బాధ చెందగా స్వామి పాదములు తలయేరుగుండు వద్ద ప్రత్యక్షమైనట్లు చెప్పుకునేవాళ్ళు. స్వామి పాద పద్మాలను Annamayya బ్రహ్మ కడిగిన పాదము అని, ఈ పాదమే కదా ఇల ఎల్ల గొలిచినది అని కీర్తించి ఉన్నాడు. కురువ మండపం. తలయారు గుండు దాటిన తరువాత కనిపించే విశేష స్థలం కుమ్మర మండపం. కురువనంబి, కురువరతి నంబి అనే కుమ్మరి భక్తుని గూర్చి Annamayya కీర్తనల్లో పేర్కొన్నాడు. ఈ కుమ్మరి ప్రతినిత్యం కుండలు చేయగా మిగిలిన బంకమట్టితో పూలు చేసి తాను కొయ్యతో తయారు చేసుకున్న Venkateswara ఉని పూజించేవాడు. Tirumala అర్చామూర్తిని తొండమాన్ చక్రవర్తి బంగారు పూలతో అర్చించేవాడు. ఒకనాడు చక్రవర్తి సమర్పించిన బంగారు పుష్పాలు తొలగి కురువరతినంబి సమర్పించిన బంకమట్టి పూలు స్వామి చరణాల మీద నిలిచాయి. రాజు కుమ్మరివాని భక్తి విశ్వాసాలను తెలుసుకుని శరణు వేడుకుంటాడు. కురువ అంటే కొండ మీదికి వెళ్ళే కాలిత్రోవ. కాలిత్రోవలో కాపురం చేసే నంబి కాబట్టి కురువ నంబి అని వ్యవహారం. Annamayya కురువతి నంబిని గూర్చి కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు కురువనంబి Tirumala కురువనంబి అనే సంకీర్తనలో ప్రస్తావించాడు. ఇంకా పెద్ద ఎక్కుడు. ఇక్కడ మెట్లు నిట్ట నిలువుగా ఉంటాయి. పల్లవరాయని మఠం. కప్పురంపు కాలువ. పెద్ద ఎక్కుడు మోకాళ్ల ముడుపులకు మధ్య ఈ కాలువ ఉన్నది. Annamayya కప్పురపు కాలువ కమ్మ నివాసనలు ఆఘ్రాణిస్తూ గుబురుగా అలుముకున్న చెట్లను, పూపొదలను, జల ప్రవాహాలను చూసుకుంటూ మోకాళ్ల పర్వతం చేరాడు. ఆ పర్వతం చేరేటప్పటికి మధ్యాహ్న సమయం కావస్తోంది. అందున బడలికతో అక్కడ శయనించాడు. అందువల్ల దాన్ని కప్పురంపు కాలువ అంటారు. మోకాళ్ల ముడుపు. వెంకటశైలము సాలగ్రామమయమైనదని కనుక యాత్రికులు మోకాళ్లతో నడిచేవారని అంటారు. ఒక్కొక్క మెట్టు మోకాలు ఎత్తు కలిగి మోకాళ్ళు ముడుచుకుంటూ ఎక్కడం వల్ల మోకాళ్ల ముడుపు అనే పేరు వచ్చిందని కూడా అంటారు. బాల Annamayya అలసటను, ఆకలిని జగదంబ Alimelumanga గమనించింది. కరుణాసాంగ Alimelumanga విలసత్కాంతులు వెదజల్లుచు ఒక పెద్ద ముత్తైదువు వలె బాలుడున్న ప్రదేశానికి చేరి సేదదీరుస్తుంది. సాలగ్రామయమైన Tirumala ను చెప్పుకాళ్లతో ఎక్కరాదని చెప్పి సౌరి తాను భుజించిన ప్రసాదాన్నాలు పెట్టి కందర్పజనకుని సందర్శించే మార్గం సూచించి అంతర్ధానం.